మనం ఒక్కోసారి సోషల్ మీడియా పోస్టుల మీద అతిగా స్పందించకూడదు, ఫాస్ట్గా స్పందించకూడదు అని చెప్తూనే మనం కూడా పొరపాటు పడతాం అంటానికి ఇంతకుముందు పెట్టిన వీడియోనే సాక్ష్యం. ఈ కళ్ళం హరికృష్ణారెడ్డిని పోలీసులు దగ్గరకు వచ్చి పిలిచారు అనే ఆ వీడియో, నేను ఇంతకీ ఆ వీడియో ప్రైవేట్ చేసా కానీ అందులో తప్పేమీ లేదు. అయినా కూడా కాస్త కూస్తో అది తాజా వీడియో మీద స్పందనలాగుంది కాబట్టి ప్రైవేట్ చేశారు. విషయం ఏంటంటే నాకు గుర్తొచ్చిన మాట వాస్తవం. ఎందుకంటే పరిటాల శ్రీరాము ఆ రోజున ఇచ్చిన వార్నింగ్ నాకు గుర్తుంది, అతనికి ఫేస్బుక్లో కూడా ఉంటుంది, చూడండి. ఈ కర్మఫలం వదిలిపెట్టదు ఏ రోజుకైనా సరే. ఈ చేసిన వాడికి మళ్ళీ అది చూసి పళ్ళికిలిస్తున్న వాళ్ళందరికీ ఎందుకురా ఇలా చేశాను అనుకునే రోజు ఒకటి వస్తుంది అన్నాడు. మరి బహుశా వచ్చి ఉంటుందేమో. 7-8 నెలల క్రితం అతనుగాడు పెద్ద వీడియో పెట్టిన మాట అయితే వాస్తవం. ఏది కళ్ళం హరి అనే అతను పెట్టాడు, వీడియో పెట్టాడు, పోలీసులతో వెళ్తూ ఏదో పెట్టినట్టు. సరే, నేను చెప్పాలనుకున్న విషయం అయితే అది. మనము ఒక పార్టీ తరఫున బీభత్సంగా స్పందించి తొడగొట్టి మీసాలు రువ్వి పేరు చివన అక్షరాలను పెట్టేసేసుకొని వాళ్ళని రంజింపజేయటం, వీళ్ళని రంజింపజేయటం, రంజింపజేసిన తర్వాత చివరికి మిగిలేది ఏముంటుందంటే ఇదే. ఈ ప్రభుత్వాలు మారినప్పుడల్లా కోటింగులు తప్పవు ఎవరికైనా సరే. లేదు నాకు కోటింగ్తో పాటు పెద్ద హీరోయిక్ గుర్తింపు వస్తుంది అంటారా? ఎవడి జీవితంలో వాడే హీరో, ఎవడి జీవితాన్ని ఎవడు నాశనం చేయలేడు. వాడెవడో చివరి స్టేజ్ కదా, ఫలానా స్టేజ్ కదా అని కూడా మాట్లాడబోతాడు. ఎవడిది ఏ స్టేజో వీడు చెప్పలేడు. ఈడే స్టేజ్లో ఉన్నాడో వీడు చూసుకోవాలి ఫస్ట్. అది దేవుడు. ఆ వీడియో అర్ధాంతరంగా ఆగిపోయింది కూడా ఏంటంటే దేవుడు శాసిస్తాడు, మనం కాదు మన జీవితాలను శాసించేది. ఇది ఎవడెవడికి అనుభవంలోకి వచ్చినప్పుడు అర్థమవుద్ది. ఏనేంటి దేవుడి గురించి చెప్తాడు, ఎవ్వడి చేతైనా దండం పెట్టించేలాగా చేయగలిగింది దేవుడు ఒకడే, దేవుడే ఇక అంతే. కాదనుకుంటారా మీ ఇష్టం, మీరంటూ నమ్మే రోజు ఒకటి వస్తుంది, అది ఖచ్చితం. అది కళ్ళం హరికృష్ణారెడ్డి గురించి నేను అనుకున్నాను అనమాట 2-3 రోజుల క్రితం. ఇదే కాదు ఇంకొకటి ఉంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఈ ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఒక మాట చెప్పారు, కడపలో ఏం జరుగుతుంది అనే దాని మీద. నేను 2-3 వీడియోలో ప్రస్తావించా కూడా ఆ ఇన్సిడెంట్ గురించి ఎప్పుడు బయటకు తీసుకురాబోతున్నారు అని. ఎందుకంటే జస్ట్ లైక్ that చెప్పారా, ఏం చెప్పినా నమ్మేస్తారని, లేదంటే అది జరిగిందా, ఆ జరిగింది ఏంటి అన్నది చూద్దాం, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఏడాది పాలన పూర్తి కాబోతుందిగా, ఇంకా ఎంత ఓ 15 రోజుల్లోకి 20 రోజుల్లోకి వచ్చేసింది. ఈ 350 రోజుల్లో చేయలేనిది ఈ 14 రోజుల్లో ఏమైనా జరుగుతుందా? జరగదు కదా. అయితే ఒకటి, అరెస్టులు, కేసుల మీద కేసులు ఇవైతే బాగా ప్రముఖంగా ప్రచురింపబడుతున్నాయి, ప్రసారం కాబడుతున్నాయి. దేనికంటే ఒక భయం కలిగించడానికి. ఏ పరమైన భయం అయినా కానీ, ఊరక వెధవ కామెంట్లు, వెధవ మాటలు, వెధవ పనులు చేసేవాళ్ళకి కావచ్చు, లేదు మా పార్టీ జోలికి వస్తేనే ఇలా చేస్తామనే ఒక భయం కావచ్చు. ఏ విధంగా అయినా ఇప్పుడు మనలాంటి వాళ్ళు చిన్న చిన్న వాటికి కూడా భయపడతారు కదా. సో కాస్త ఈ అన్వాంటెడ్ సొలిసిటెడ్ మెటీరియల్ పబ్లిష్ చేసేవాళ్ళు వాళ్ళకి కాస్త అడ్డుకట్టలు పడతాయి. కనీసం ఇప్పుడు రెండు వర్గాలు అలాంటి వాళ్ళే అయినప్పుడు ఒక వర్గం తగ్గినా కాస్తైనా తగ్గినట్టే కదా. ఈ పెట్టేవాడే పెట్టినప్పుడు ఇంక అవతల వాడు రెస్పాండ్ అవటానికి ఏముంది? అంత మాత్రం చేత మనకు కనపడినంత మాత్రాన ఇంకేది జరగట్లేదు అనుకోవడం భ్రమ. ట్విట్టర్లో, సోషల్ మీడియాలో ఇంకా బేబాసుగాళ్ళు, బీభత్సంగాళ్ళు ఉన్నారు, ఉంటానే ఉంటారు. నేను మనకి వచ్చే వ్యూస్ ఎన్నని ఆలోచించాను. మన వీడియో చూసి ఎవడన్నా ఇంకొకళ్ళకి ఈ వీడియోలు బాగుంటాయి చూడు అని చెప్తే వాడి నచ్చినా నచ్చపోయినా కరెక్టే అనుకునేలానే ఉండాలి. కింద కామెంట్లు కూడా మిగతా వాళ్ళందరూ చదివేలానే ఉండాలి. నా ఇష్టం వచ్చినట్టు నేను బూతులు మాట్లాడేస్తా, నాకున్న పాండిత్యం ప్రదర్శిస్తా, ఏది నాకున్న వెటకారం వాడు అనుకునే వెటకారాన్ని ప్రదర్శించి భలే గట్టే కదా వీడు పెట్టే కామెంట్ ఎవడు చూస్తాడు, వీడు చెప్పుకోవాలి ఇంకొకటి పోయి నేను కామెంట్ పెట్టారా వాడికో అని. వీడు చెప్తే కానీ తెలియని కామెంట్. అసలు మన దగ్గర ఫిల్టర్లు ఉన్నాయి, ఆ ఫిల్టర్ల దెబ్బకి ఎవడి కామెంటు అక్కడ కనపడదు, అది తెలియట్లే. వీళ్ళు ఏదో అనుకుంటారు, మనం అలా వదిలేస్తాం. చెప్తున్నాం కదా, ప్రతి దాని మీద స్పందించాల్సిన అవసరం లేదు. స్పందించినా కూడా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా స్పందన ఉంటుంది. అది ఈ రాజకీయాల్లోకి దిగి అనవసరమైన విమర్శలు, అడ్డు అదుపు లేని పదప్రయోగాలు చేసే వాళ్ళకి ఏంటంటే ఇలాంటి ఉదంతాలు కొంత ఏమంటారు ఉదాహరణగా నిలుస్తాయి. విమర్శలు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు యూట్యూబర్లు, వాళ్ళందరినీ ఎందుకు పట్టుకోవడం? ఎందుకంటే కాస్త కూస్తో sense of mind, balance state of mind, zero state of mind ఇవి కావాలి. అవి తెచ్చుకోండి. పై.